నమస్కారం, నా పేరు తుమ్మల శ్రీలక్ష్మి. నేను చెప్పబోయే గమ్మత్తైన కథ పేరు తెలివైన ఎలుక అమాయక కోతి. కథ రాసిన వారు పునీత్ తివారీ. వీటికి చిత్రాలను అందించిన వారు మిత్రరుణ్ హల్దార్. తెలివైన ఎలుక అమాయకపు కోతి ఇద్దరు స్నేహితులు. వాళ్ళిద్దరూ పంట పండించడానికి నిర్ణయించారు. గోధుమ పంట పండించేందుకు ఇద్దరూ కలిసి కృషి చేశారు. కోత సమయం రావటంతో పంట తీసుకుని వచ్చారు. ఎలుక హాస్యముగా అడిగింది కోతిని, నువ్వు ఏ భాగం తీసుకోవడానికి ఇష్టపడతావు? క్రింద లేక మీద భాగమా? పాపం అమాయకపు కోతి అంది, క్రింది భాగం. వాళ్ళిద్దరూ వారి భాగం పంట తీసుకుని తమ తమ ఇంటికి వెళ్ళారు. చేసిన పనికి కోతి తన ఇంట్లో తిట్లు తింది. రెండో మారు వాళ్ళు బంగాళాదుంపలు పంట సాగు చేశారు. ఈ మారు కోతి జాగ్రత్తగా ఆలోచించి అంది, నేను ఈ మారు పంట పైభాగం తీసుకోవడానికి నిశ్చయించాను. ఎలుక సరే అంది. వాళ్ళిద్దరూ వారి భాగం పంట తీసుకుని తమ తమ ఇంటికి వెళ్ళారు. మళ్ళీ కోతి ఇంట్లో తిట్లు తింది. కోతి తాతగారు కోతి అమాయకత్వం చూసి చాలా బాధపడ్డారు. మరో పంట సమయానికి ఇద్దరు మిత్రులు మొక్కజొన్న పంట వేయడానికి నిర్ణయించారు. ఈసారి ఎలుక పంట పైభాగం మరియు క్రింద భాగం రెంటినీ తీసుకోవడానికి మారం చేసింది. కోతి అది వీలు కాదు, నేను ఆ రెండు భాగాల్ని తీసుకుంటాను అని మొత్తం పంటని తీసుకొని ఇంటికి వెళ్ళబోయింది. ఎలుక నవ్వి, మొక్కజొన్న క్రింది కానీ పైన కానీ అవదు, అది చెట్టు మధ్య భాగంలో అవుతుందని చెప్పింది. కొన్ని మొక్కజొన్నల్ని కోతికి ఇచ్చి పంపించింది. ఈ మారు కోతి మొక్కజొన్నల్ని తీసుకుని ఇంటికి వెళ్ళినందుకు కుటుంబ సభ్యులంతా కోతి చేసిన కృషికి మెచ్చుకున్నారు. కథ బాగుందా పిల్లలు? నచ్చిందా? కథలో చూసినట్లు ఏ ఏ పంటలలో ఏ ఏ భాగాలు ఉపయోగపడతాయో మీకు తెలుసా?